పక్కా కొలతలతో కేజీ చికెన్ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా టేస్ట్గా వస్తుంది. ముందుగా గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక కడాయి అనేది పెట్టుకోవాలి. అందులో మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. యాలక్కాయలు, లవంగాలు, మరాఠీ మొగ్గ, అలాగే బిర్యానీ ఆకు, అందులో ధనియాలు కూడా యాడ్ చేసేసుకొని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్క్రీన్ మీద నేనైతే ఇంగ్రీడియంట్స్ ఇస్తానండి. వీటిని మనం డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని కాసేపు పక్కన పెట్టేద్దాం. మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో కేజీ చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. చికెన్లో ఇక్కడ మనం బోన్లెస్ అయితే తీసుకుంటున్నామండి. విత్ బోన్ కూడా తీసుకోవచ్చు. బోన్లెస్ అయితే బాగుంటుందని చెప్పేసి బోన్లెస్ తీసుకున్నాను కేజీ. చికెన్ని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని కడాయిలో యాడ్ చేయాలి. అందులో పసుపు అనేది 1 స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ని 2 స్పూన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఉంటే మనకి 2-3 మినిట్స్కి వాటర్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఒకసారి కలిపి మూత పెట్టేయండి. మూత పెడితే మనకి 5 మినిట్స్కి వాటర్ అనేవి వస్తాయి. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత చికెన్ అయితే ఇలా పొడిపొడిలాడుతూ ఉంటుంది. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఇంకొక కడాయి పెట్టుకొని అందులో 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు అనేది యాడ్ చేసుకోవాలి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం ముందుగా అయితే మసాలా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి. సో వాటిల్లో వీటిని యాడ్ చేసి కూడా డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. బట్ ఇలా సపరేట్గా చేసుకుంటే మనకి మంచి అరోమా అయితే వస్తుందన్నమాట. సో అందువల్ల నేను ఇలా సపరేట్గా అయితే చేస్తున్నాను. 2-3 మినిట్స్ అనేది డ్రై రోస్ట్ చేసిన తర్వాత ముందుగా మసాలా యాడ్ చేసాం కదా, అందులో యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఇప్పుడు మనం మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పౌడర్ అయితే రెడీ చేయాలి. ఈ మసాలా పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద కడాయి పెట్టేసి ఇందులో 500 గ్రాముల వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి ఏది బాగుంటే అది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ పిక్కల్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మీరు ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం ఒక్కసారిగా యాడ్ చేసే కంటే కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చికెన్ అయితే కాసేపు పక్కన పెట్టేసేద్దాం. పక్కన పెట్టిన తర్వాత ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 4 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేస్తుంటే మనకి ఇలా ఫోమింగ్లా వస్తుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పికిల్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వెంటనే మళ్ళీ మనం చికెన్ని యాడ్ చేయకూడదు. అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో మొత్తం ఒకసారి ఇలా 2-3 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు కారం అనేది మీ టేస్ట్కి సరిపడినంత మీరు యాడ్ చేసుకోండి. నేనైతే 1 కప్పు యాడ్ చేశాను. తర్వాత ఇందులో తగినంత సాల్టు, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా 2 స్పూన్స్ అనేది యాడ్ చేశాను. తర్వాత చికెన్ మసాలా కూడా 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. గరం మసాలా కూడా 1 స్పూన్ యాడ్ చేసుకోండి. మసాలాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకునే ముందు ఇక్కడ నేనైతే మీకు నిమ్మకాయలు చూపిస్తున్నాను. నిమ్మకాయలు అనేది ఇక్కడ నేను 6 తీసుకున్నాను. నిమ్మకాయలు లెక్క కాదు కానండి, 1 కప్ అనేది నిమ్మరసం తీసుకోండి. ఓకే, నిమ్మరసంలో సీడ్స్ ఏమి మనకి పచ్చళ్ళు తగలకుండా ఉండాలంటే ఇలా స్ట్రైనర్ సహాయంతో మీరు నిమ్మరసాన్ని పికిల్లో యాడ్ చేసుకోవాలి. అప్పుడు సీడ్స్ అనేవి మనకి స్ట్రైనర్లో ఆగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ లెమన్ జ్యూస్ అనేది మన టేస్ట్కు తగినట్లయితే యాడ్ చేసుకోవచ్చండి. లెమన్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఇలాంటి సీసాల్లో స్టోర్ చేసుకొని మనం 1 ఇయర్ పాటైనా తినొచ్చు అనమాట. వేడి వేడి రైస్లో చికెన్ పిక్కలు వేసుకుని తింటే అద్దరిపోతుంది. మీరు ట్రై చేయండి.